రాజులు లేరు, రాజ్యాలు లేవు, రాజమహల్లు అంతఃపురాలు ఇంకా ఉంటాయని అనుకుంటున్నారా? గండికోటలో జుమ్మా మసీద్ పక్కన ఉన్న దారిలో వెళ్తే గండికోట రాణి మహల్ మనం చూడవచ్చు. ఈ దారిలో మొదట ఒక జైన తీర్థంకరుని గుడి మనకు కనపడుతుంది. దాన్ని దాటుకొని అలానే ముందుకు వెళ్తే తాలింఖానా అనే బిల్డింగ్ వస్తుంది. తాలింఖానా అంటే ఇదే తాలింపులాగా అనుకోండారు. తాలింఖానా అంటే వ్యాయామశాల, అంటే ఇప్పుడు మనం జిమ్ అంటాం కదా అది. రాజులు సైనికులు పొద్దున్నే వ్యాయామం చేసే స్థలం అది. ప్రస్తుతం దీని సీలింగ్ అంతా మొత్తం పడిపోయింది. ఈ తాలింఖానా కంటే ముందే ఎడం వైపు ఒక చిన్న దారి వస్తుంది. ఆ దారిలో వెళ్తే మనం చెప్పుకుంటున్న రాణి మహల్ని చూడవచ్చు. రాణి మహల్ ఇప్పుడు పడిపోయింది, కానీ ఆ చిత్రాలు చూస్తే మహల్ చాలా పెద్దగా ఉండి ఉంటుంది అని అనిపిస్తుంది. ఇది రాణి మహల్ ప్రవేశ ద్వారం. 16వ శతాబ్దంలో గండికోట కిల్లేదారైన అబ్దుల్ ఖాదర్ ఖాన్ ఈ మహల్ కట్టించారని చరిత్ర చెబుతుంది. మహల్ చుట్టూ రక్షణ కోసం ఎత్తుగా కట్టిన రాతి గోడలు ఇంకా ఇప్పటికీ ఉన్నాయి. లోపలికి వచ్చిన వెంటనే ఎత్తుగా ఒక వేదిక లాంటిది మనకు కనపడుతుంది. ఇది సభా మండపం అనుకోవాలేమో. పైకి వెళ్ళడానికి మంచి తాపలు కూడా ఉన్నాయి. రాజు ఇక్కడ కూర్చొని ప్రజల సమస్యలు వినేవారు అని అనుకుంటున్నాను. పైన చాలా ఖాళీ ప్రదేశం ఉంది. పెద్ద పెద్ద రాళ్లతో దీన్ని కట్టించినట్లు ఉన్నారు. ఇక్కడ మీరు గమనిస్తే గోడలకి ఎక్కువ గూళ్ళు ఉన్నాయి. మరి ఆ గూళ్ళు ఎందుకో, లైటింగ్ కోసం, దీపాలు పెట్టడానికో, ఇంకేం అవసరం కోసమో చాలా ఉన్నాయి. నాకైతే అర్థం కావడం లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ వేదిక 2 అంతస్తులో ఉండి ఇక్కడ నుంచి చూస్తే వెనక నుండి అంతఃపురాలు, ప్రత్యేక గదులు లాంటివన్నీ మొత్తం మనం చూడవచ్చు. నవాబు నమాజ్ చేసుకోవడానికి ప్రత్యేకంగా కట్టించుకున్న చిన్న మసీదు, రాజపరివారం నీటి అవసరాల కోసం ఒక చిన్న కోనేరు లాంటివి ఈ మహల్ ప్రాంగణంలోనే ఉన్నాయి. మరి ఈ కోనేరుకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో? ఈ వేదిక పక్క నుంచి లోపల గదుల్లోకి వెళ్ళడానికి దారి ఉంది. ఈ గదులు మరి అంతఃపురాలు అయి ఉండొచ్చని నా అభిప్రాయము. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ప్రతి గదిలో ఎక్కువ గూళ్ళు ఉన్నాయి. మరి ఎందుకో మరి ఇన్ని చిన్న చిన్న గూళ్ళు దేనికోసం ఎందుకు కట్టుకున్నారో తెలియదు. చూస్తుంటే ఈ గదులన్నీ చాలా విశాలంగా ఉన్నట్లున్నాయి. ఒక గది నుంచి ఇంకో గదికి ఆర్చి లాంటి నిర్మాణం ఉన్న దారి ఉంది. అక్కడ చూస్తున్నారా, లోపల ఒక చిన్న ప్రదేశం ప్రత్యేకంగా కనపడుతుంది కదా, అది చూస్తే ఇది ఆక్టోగోనల్ లేదా అష్టభుజి ఆకారంలో ఉంది. ఇది ఏమైనా ప్రార్థనా మందిరం అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్లో చెప్పండి. కానీ నిధుల వేటగాళ్ళు దీన్ని కూడా వదలలేదు, మొత్తం దీన్ని తవ్వేశారు. ఇక్కడ కూడా చిన్న చిన్న గూళ్ళు మనం గమనించవచ్చు. ఇంకోటి ఈ బిల్డింగ్లో నేను గమనించింది ఏంటంటే గోడల్లో పైపులు లాంటి నిర్మాణాలు ఉన్నాయి. మరి ఇవి ఎందుకు కట్టించారో తెలియదు. ఎండాకాలంలో మహల్ గదులు చల్లగా ఉండేందుకు ఈ పైపుల్లో నీళ్ళు ఏమైనా పారించే వాళ్ళేమో. ప్రస్తుతం రాణి మహల్ అంతా పడిపోయింది, రాళ్ల దెబ్బలాగా ఉంది. ప్రభుత్వము ఇక్కడ ఉండే కంప చెట్లన్నీ కొట్టి వెళ్ళే దారి బాగు చేస్తే ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఈ రాణి మహల్ను కూడా చూసే అవకాశం ఉంటుంది.
మహల్ వెనుక ఉండే దారి ద్వారా మనం బయటకు వచ్చేస్తే నిమ్మ తోటల్లోకి దారి ఉంటుంది. ఆ తోటల మధ్యలో ఒక వాచ్ టవర్ లాంటి నిర్మాణం ఉంది. అక్కడి నుంచి బయటకు వస్తే చిన్న గుట్ట మీద కట్టిన మాధవరాయ స్వామి గుడి వెనక్కి మనం చేరుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ subscribe చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.